సత్కార్యం, మంచి పని చేయడం కోసం ఒకరినొకరు పురికొల్పాలి. ప్రేమగా ఉండండి, ప్రేమను ప్రకటించండి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. మంచి పనులు చేయండి. దీనికోసం పురికొల్పాలి. దీని గురించి మన సంఘముగా మానక కోరుకుంటున్నాం. Praise the Lord. చెప్పండి గట్టిగా హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
వాడికి ఎవడికో దరిద్రమైన ఆలోచన ఒకటి వచ్చింది, దరిద్రమైన ఆలోచన వచ్చింది. వాడి స్నేహితుడు అతని ఆలోచన పురికొల్పి అమ్మాయి గురించి చెడుగా ఆయన ఆలోచిస్తున్నాడు. రే తప్పు కదరా, అసలు నీకేమవుతుంది, వరుసగా ఏమవుతుంది, తప్పు కాదు. అసలు నీవు నీలాంటి వాడు ఇలా ఆలోచించవచ్చా? నీ పుట్టుక ఏంటి, నేను నీ తండ్రి పెంచిన విధానం ఏంటి, మీ ఫ్యామిలీ ఎంత గొప్పది, నువ్వు ఇలా ప్రవర్తిస్తే చెప్పాలి కదా. అలా కాకుండా పనికి మాలిన ఆలోచనలన్నీ చెప్పి పురికొల్పాడు ఆయన. ఆయన స్నేహితుని ప్రేరణకు లోనైపోయి వరసవాయి తప్పి ప్రవర్తిస్తుంటారు కదండి, పనికి మాలిన పనులు చేశాడు. ఆ అమ్మాయి జీవితాన్ని అపవిత్రపరిచాడు, ఆయన అపవిత్రుడైపోయాడు. అంతటితో ఆగిపోలేదండి, చివరికి అతడు మరణించే పరిస్థితి వచ్చింది. అతడు చంపబడ్డాడు తన సహోదరుని చేత. దేవుని ప్రియులారా, మనుషులు మనల్ని పనికి మాల కార్యక్రమాలకి లోకలు పురికొల్పుతూ ఉంటారు. ప్రజలందరూ కూడా వచ్చి రాజు దగ్గర మనవి చేశారు, అయ్యా మీ నాన్నగారు ఉన్నప్పుడు మందిరం కడుతున్నారు కనుక అప్పుడు కొంచెం మాకు భారంగా ఉండేది, మా మీద బరువు పెట్టాడు అప్పట్లో, పన్నులు అవన్నీ కూడా అది భారంగా ఉండేది, కొంచెం తేలిక చేస్తే బాగుంటుంది బాబు, ఈ బరువు మోయలేము. ఇప్పుడైతే చర్చ్ వరకు జరుగుతుంది. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆలయం కట్టబడుతున్నప్పుడు అవసరం, అది నీ అవసరమే కాదు, అది మన అందరి అవసరం. ఆలయ నిర్మాణం అనేది ఒక పర్సన్ అవసరాలు కాదు, అది అందరి అవసరాలు. ఆ రోజు సో మేము భారాన్ని మోసామంటే దానికి ఒక లెక్క ఉంది. ఆ రోజు మోసాము. ఇప్పుడు ఆలయ నిర్మాణ కార్యం అయిపోయింది, మీ నాన్నగారు కూడా దేవుని సన్నిధికి వెళ్ళిపోయారు, ఇప్పుడు మీరు రాజు అయ్యారు, ఇప్పుడు ఈ భారం కొంచెం మాకు ఇబ్బంది ఉంటుంది, అదే మెయింటైన్ చేస్తూ ఉన్నారు, అప్పుడు నా పన్నులు అదే మెయింటైన్ చేస్తున్నారు, సో ఇది కొంచెం మాకు భారంగా ఉంటుంది బాబు, కొంచెం తేలిక చేస్తే బాగుంటుంది కదా అంటే పెద్దలందరూ పిలిపించి ఆయన సలహా అడిగితే వాళ్ళు చెప్పారు, ఎస్ అవును బాబు, ఇప్పుడు కానీ మీరు లోబడ్డారనుకోండి, మీరు లోబడ్డారు వాళ్ళ మాట విన్నారు, జీవితకాలం అంతా వాళ్ళు మీకు బానిసలుగా ఉంటారు, జీవితకాలం అంతా మీకు లోబడతారు అని పెద్దల ఆలోచన చెప్తే ఈ ఆలోచన ఆ కుర్రోడికి నచ్చలా. ఇతన్ని పురికొల్పడానికి కొంతమంది ఉన్నారు. యవనస్తుల మాటకి, యవనస్తుల ప్రేరణకు లోనైపోయాడు. ఆ ప్రేరణకు లోనవడం వల్ల కఠినమైన మాటలు మాట్లాడితే రాజ్యం రెండుగా చీలిపోయింది. రాజ్యం రెండుగా చీలిపోయిందండి. 10 గోత్రపు వాళ్ళు రెహబామును వదిలేసి వెళ్ళిపోయారు. వాళ్ళ నాన్న నిర్మించిన రాజ్యం, వాళ్ళ తాత నిర్మించిన రాజ్యం, దావీదు సొలొమోను నిర్మించిన రాజ్యం సస్యశ్యామలంగా నిర్భయముగా.